అందరికీ నమస్కారము. సమ్మక్క జాతరకైతే పొద్దున్నే బయలుదేరాము మేము. ఇంకా ఇలా ఆరు గంటలకల్లా హన్మకొండ నుంచి కాజీపేట నుండి వెళ్ళే వాళ్ళైతే బస్సులో కూర్చున్నామంటే ఎనిమిది తొమ్మిది గంటల వరకు జాతరలో ఉండేటట్టు చూసుకోవాలి. అట్లా పోయి ఇట్లా వచ్చే వాళ్ళకైతే అంత పొద్దున దర్శనమే ఈజీగా అయిపోతుంది. ఇంకా ఈ జంగల్ అయితే మనం ఇంకా కొద్ది రోజులు పోతే అవుపడకుండా పోతుంది, పలసగా అయిపోయింది ఇప్పటికే. మనవలు మనవరాళ్ళ కోసం గుర్తుగా ఈ కొంచెం గుర్తుండేటట్టు తీసి పెట్టుకోవాలి. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అయితే ఎంత అసలు మనిషి పోతే కనపడనంత జంగల్ ఉండే, ఇప్పుడు ఇట్లా అయిపోయింది. పొద్దున్నే స్నానాలు ఉంటాయి అక్కడ ఉండే వాళ్ళకు, ముఖాలు కడుక్కోవడము, టిఫిన్ చేయడము, అవన్నీ పనులు ఉంటాయి కాబట్టి అక్కడ జాతరలో ఉన్నోళ్ళు గద్దెల కాడికి రావాలంటే కొంచెం పదకొండు పదిన్నర తర్వాతనే వాళ్ళు వచ్చి దర్శనం చేసుకోగలుగుతారు. మనం ఇంట్లో నుంచి వెళ్ళే వాళ్ళమైతే పొద్దున్న నాలుగు గంటలకు వెళ్ళినామంటే పది గంటలకు దర్శనం చేసుకొని బయటికి రావచ్చు. ఇంకెంత ఫాస్ట్గా వెళ్తూ ఉన్నదంటే బస్సు, రోడ్ అయితే ప్రశాంతంగా ఉన్నది. పొద్దున మంచిగా తొందరగా వెళ్ళిపోయినాము, ఎలాంటి ఇబ్బంది లేకుండా. ఇంక అక్కడ జాతరలో చూడండి, బస్ స్టాండ్లోనే ఎక్కడ పడితే అక్కడే పాపము రోడ్ల పక్కనే స్థలాలు సరిపోక ఎక్కడ పోయినా కానీ రెంటుకు రెంటుకు మేము రెంటుకు తీసుకున్నాము అని అంటూ ఉన్నారని ఎక్కడ పడితే అక్కడే వంటలు చేసుకొని తింటూ ఉన్నారు. ఇలా మేమైతే టెంపుల్లోకి తొమ్మిదిన్నర వరకు అయితే వెళ్ళిపోయినాము గద్దెల కాడికి. ఇంక ఇలా ఉన్నది అప్పుడు మేము పోయినప్పుడు అయితే కొంచెం పలస తక్కువ ఉన్నారు జనము. నేనైతే మంచిగా ఈ చెట్టు కింద కూర్చొని ఒక్కొక్క మొక్కు ఇస్తూ ఉంటే ఒక్కొక్కటి వేసేస్తూ ఉన్నారు మా సార్ అయితే నిదానంగా. ఇంకా అవన్నీ పట్టుకొని మనము లోపలికి వెళ్తే జనాలు అలా కష్టమవుతుందని పక్కకు కూర్చొని మొక్కులన్నీ అప్పచెప్పేస్తా ఉన్నాం. చూడండి పొద్దున ఆయనకి ఎంత ఓపిక, మేకను పట్టుకొని లోపలికి వచ్చిండు గద్దె గద్దెల కాడికి. మేక కూడా అమ్మవారిని దర్శనం చేసుకునే అంత అవకాశము కలిగించింది అమ్మవారు. ఇంకా అందరూ ప్రశాంతంగా మంచిగా ఫోటోలు తీసుకుంటూ ఉన్నారు, వీడియోలు తీసుకుంటూ ఉన్నారు. ఆ టైం అట్లుంది. ఇంకా మంచు కూడా సరిగా పోనే లేదు. ఇంక ఇప్పుడు కొంచెం జనం ఎక్కువ అవుతూ ఉన్నారు. మేము ఒక హాఫ్ అన్ అవరు అన్ని మొక్కులన్నీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా అప్పచెప్పుకునేసరికి జనం పెరిగిండ్రు. ఇంకా మాకైతే చాలా ఈజీగా దర్శనం అయిపోయింది. అమ్మ అయిపోయింది మా మొక్కు అని అనుకున్నాం ఎంతో సంతోషంగానైతే. మళ్ళీ ఇంకా బయటికి మెల్ల నిదానంగా ఒక ఫోటో అయితే దిగుదాము, మళ్ళీ ఎప్పటికీ ఇట్లా అవకాశం ఉంటుందో ఉండదో అని ఫోటో దిగేసి మెల్లగా బయటకు వచ్చేసాము. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళమైతే గద్దెల కాడికి పోయి దర్శనం చేసుకొని ఇంకా మెల్లమెల్లగా పెరుగుతూనే ఉన్నారు జనము. తక్కువ ఉన్న ఉన్నదల్లా పల్సగా మెల్లమెల్ల ఒక హాఫ్ అన్ అవర్లోనే పెరిగిపోయింది జనం. ఎలా వచ్చేస్తూ ఉన్నారు నెత్తి మీద బంగారం పెట్టుకొని ఇసిరేయడమే ఇసిరేయడం. పాపం ఎక్కడ దెబ్బలు తాకుతాయని జనాలందరూ భయపడుడే. ఈసారి కొంచెం మనకు వేయడానికి హైట్ ఉన్నది కాబట్టి వేయడానికి అందరికీ ఇబ్బంది అయిపోతూ ఉన్నది.
ఇక్కడైతే కాసేపు కూర్చొని మెల్లగా నిదానంగా ఫోటో దిగి మళ్ళీ నేను పోయి దర్శనం చేసుకుని వచ్చిన. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇలా సైడు కూర్చొని ఒకరి తర్వాత ఒకరు దర్శనం చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు చిన్నపిల్లలకు. పిల్లల్ని పట్టుకొని ఒకరు పక్కకు నిలబడి ఒకరు దర్శనం చేసుకొని వచ్చి మళ్ళీ పిల్లల్ని పట్టుకొని మళ్ళీ ఇంకొకరు దర్శనం చేసుకొచ్చుకోవాలి. ఎప్పుడైనా కొంచెం ప్లాన్ తోటి చేసుకున్నామంటే పిల్లలు తప్పిపోవుడు, ఏడ్చుడు, చాలా ఇబ్బంది పడుడు అనేది ఉండదు. మంచిగా ఇటు పక్కకు ఖాళీగా కొంచెం ప్రశాంతంగా మంచిగా నిలబడే స్థలం ఉంటుంది. మరి అందరూ అమ్మవారి దగ్గర నుండే కుప్పల కుప్పలు రావాలంటే ఎవరికైనా ఇబ్బంది అవుతుంది. ఇలా మేమైతే దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాం. ఇంకా బయటికి రాగానే అందరూ మళ్ళీ ఎదురు కోడిని ఎగిరేయడము. ఇప్పుడు జనం పెరిగింది కాబట్టి బాగా మంది బయటకు వచ్చేస్తూ ఉన్నారు. జనం ఎక్కువ ఉన్నప్పుడు తొందరగా దర్శనం చేసుకొని చక్కగా నడుచుకుంటూ నడుచుకుంటూ గద్దెల పక్క వెంబడి బయటికి రావడమే. ఇలా పొద్దున్న పది గంటలకే కాబట్టి రోడ్డు పైన కూడా ఎక్కువ జనం లేరు. తొందరగా బస్సు అయితే దొరికింది, బస్సులో కూర్చున్నాం. కానీ మెల్లమెల్లగా వచ్చి ఇంకా బస్సులో కూర్చున్న వాళ్ళకు, హన్మకొండకు వచ్చే వాళ్ళకు ఈజీగానే వచ్చేసినాము. ఇంకా మళ్ళీ హన్మకొండ నుంచి మేడారం పోయే బస్సులు అయితే చాలా వరకు ఆగిపోయి లైన్గా అట్లే ఉన్నాయి. వాళ్ళు ఎప్పుడు చేరుకున్నారు, ఎప్పుడు దర్శనమైంది అమ్మవారు, చాలా కష్టమే. శుక్రవారం మాకు పొద్దున మంచిగానే ఈజీగా దర్శనం అయితే.